Hello, welcome Andhra King Taluka movie review and ratings. దండలు, అగరబత్తులు, కొబ్బరికాయలు, పాలాభిషేకాలు, విజిల్స్, క్లాప్స్. తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుంటే ఒక వీరాభిమాని బుర్రలో ఇవి తప్ప ఇంకేం ఉండవు. సినిమాకి హిట్ టాక్ వస్తే జేబులో డబ్బులు తీసి మరీ పార్టీలు ఇస్తారు. అదే ఫ్లాప్ అని తెలిస్తే బీరు తాగి బాధపడటం తప్ప ఒక సగటు అభిమాని ఇంతకన్నా ఏం చేయలేడు. ఒకసారి అభిమానిస్తే జీవితాంతం గుండెల్లో పెట్టుకొని తిరిగే పిచ్చోళ్లే ఫ్యాన్స్ అంటే. తమ హీరోకి చిన్న గాయమైతే చాలు గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లు బాధపడిపోతారు. నువ్వు హిట్ కొడితే కాలర్ ఎగరేస్తారు, నువ్వు బాధపడితే తల్లడిల్లిపోతారు. నువ్వు అక్కడంటే హిట్ అంటారు, నువ్వు ఇక్కడంటే ప్రాణాలు ఇస్తానంటారు. అదయ్యా ఫ్యాన్స్ అంటే. సర్లే గాని ఒక ఫ్యాన్ కి బయోపిక్ కదా ఈ మాత్రం ఉండాల్సిందే అనే లాంటి కథే ఈ కింగ్ ఆంధ్ర కింగ్ తాలూకా. ఇక స్టోరీ విషయానికి వస్తే హీరో ఒక వెలుగు వెలిగి కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్స్, సరికొత్త హిట్లు, రికార్డులు, అవార్డులు చూసిన హీరో ఆంధ్ర కింగ్. ఈ ఆంధ్ర కింగ్ సూర్య పాత్రలో ఉపేంద్ర గారు నటించారు. అయితే వరుసగా తొమ్మిది ఫ్లాపులు పడడంతో సూర్య వందవ సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోతుంది. బయ్యర్లు రాక నిర్మాత భయపడి సినిమాపై ఇక నా వల్ల కాదు, ఖర్చు చేయలేను అని చేతులెత్తేస్తారు. మరోవైపు నీ వల్లే నష్టం అయింది అంటూ డిస్ట్రిబ్యూటర్లు సూర్య ఇంటి ముందు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేస్తారు. హీరోగా ఎంతో మందికి సాయం చేసిన సూర్య వైపు తొంగి చూసేవారు కూడా ఉండరు. వందవ సినిమా పూర్తి కావాలంటే కనీసం ఇంకా మూడు కోట్లు అవసరం ఉంటుంది. ఇక చేసేదేం లేక తాను ఉంటున్న ఇల్లు, కార్లు మరియు కొంత ఆస్తిని తాకట్టు పెట్టి అమ్మేందుకు కూడా సిద్ధపడతాడు. అలాంటి సమయంలో సూర్య అకౌంట్లోకి మూడు కోట్లు వచ్చి పడతాయి. అడిగినా సాయం చేయని అతనికి అడక్కోకుండానే ఎవరు ఇంత సాయం చేశారు అనేది సూర్య కనుక్కుంటారు. అప్పుడు అంత సాయం చేసింది తాను ఎన్నడూ చూడని ఒక అభిమాని సాగర్ అని తెలుసుకుంటాడు. ఈ సాగర్ అభిమానం ఎలా ఉంటుందో తెలియదు కానీ తన హీరోకి సాయం చేసేంత పిచ్చి ఉంటుందా అని సూర్య షాక్ అవుతాడు. ఎలాగైతేనే సాగర్ని కలవాలని ఉన్న బయలుదేరతాడు. ఈ ప్రయాణంలోనే ఫ్యాన్స్ సాగర్ గురించి సూర్యకి ఏం చెప్తారు, సూర్యకి అసలు ఆ మూడు కోట్లు డబ్బు ఇచ్చేంత స్తోమత ఉందా, అసలు జీవితంలో నేరుగా ఎప్పుడూ కలవని తన ఒక హీరోని సాగర్ కలవటానికి ఎంత సాహసం చేస్తాడు అనేదే కథ. నిజం చెప్పాలంటే ఈ సినిమా చూస్తుంటే ఒక సగటు ప్రేక్షకుడు తన అభిమానిని రియల్గా తాను ఎలా అయితే ఫీల్ అవుతాడో అలాంటి అనుభూతే కలుగుతుంది. తానంటే ఫ్యాన్స్కి ఎంత ఇష్టమో, అభిమానమో, ప్రేమ, పిచ్చి ఒక హీరోకి నిజంగా తెలుసా? తెలుసుకొని తన హీరో తన అభిమానులను ఎలా చూసుకోవాలి, మీకోసమే బతికున్నా అంటూ స్పీచ్ ఇవ్వచ్చు. కానీ రియాలిటీలో వచ్చేసరికి అంత సీన్ ఉండదు. థియేటర్ ముందు కటౌట్ కట్టి పాలాభిషేకం చేసి ఒక ఫ్యాన్ తన సగటు జీవితం గురించి ఏ హీరో కూడా ఆలోచించరు. వాళ్ళ కటౌట్ పైన పోసే పాలు కనిపించవు, కానీ ఆ కటౌట్ కట్టేందుకు వాళ్ళు పడ్డ కష్టాలు మాత్రం ఖచ్చితంగా తెలియవు. ఒక సినిమా హీరో సినిమా పోతే ఎంత బాధపడతాడో తెలియదు, కానీ ఆ సినిమా ఫ్యాన్స్ మాత్రం జీవితమే పోయినట్లు ఫీల్ అయిపోతుంటారు. ఇది అభిమానం అని హీరోలు అనుకోవచ్చు, కానీ అది అభిమానం కాదు, పిచ్చి అన్నది మరొక ఫ్యాన్ కి మాత్రమే అర్థమవుతుంది. అలాంటి ఒక పిచ్చి అభిమాని తీసిన సినిమానే ఈ ఆంధ్ర కింగ్ తాలూకా. సినిమా మొత్తానికి కమర్షియల్ గా మంచి ఎలిమెంట్స్ తో మంచి టాక్, పాజిటివ్ టాక్ ని సంపాదించుకుంది. వాడు ఒకడు ఉన్నాడని నాకు తెలియకపోవచ్చు, కానీ నేను ఒకడిని ఉన్నానంటే అది వాడి వల్లే అంటూ ఈ సినిమా క్లైమాక్స్ లో ఉపేంద్ర చెప్పిన ఒక డైలాగు బాగా పాపులర్ అయ్యి వైరల్ గా మారింది. ఇందులో తన అభిమాన హీరో కోసం సగటు ఫ్యాన్ గా అభిమాని చేసిన త్యాగం ఏంటో అర్థమవుతుంది. నువ్వు ఎవరో తెలుసుకుందామని వచ్చా, నేను ఎవరో తెలుసుకున్నా అంటూ ఉపేంద్ర చెప్పిన డైలాగు థియేటర్లో నిజంగా విజిల్స్ వేపిస్తుంది. ఈ సినిమాలో హీరోపై ఒక ఫ్యాన్ పెంచుకున్న అభిమానం ఎలా ఉంటుందో చూపించారు. ప్రేమించిన అమ్మాయి కంటే, తను పెంచి పోషించిన తల్లిదండ్రుల కంటే తాను అభిమానించే హీరోకే ఎక్కువ పిచ్చి చూపిస్తారు. ఫ్యాన్స్ అంటే ఎలా ఉంటారో మరోసారి గుర్తు చేశారు. నిజానికి ఈ సినిమా అభిమానులు కాదు, హీరోలు కూడా చూడాలి. అప్పుడే ఒక సగటు అభిమాని ఎలా బిహేవ్ చేస్తాడు, వాడి జీవితం ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఓవరాల్ గా చెప్పాలంటే ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమా పిచ్చి అభిమానికి ఒక కానుక. నిజంగా మంచి, చాలా రోజుల తర్వాత రామ్ పోతినేని తన ఖాతాలో మంచి హిట్ నమోదు చేసుకున్నాడు. Thank you for watching.